నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా, bagara rice with perugu raita combination. Bagara rice అంటే చాలా సింపుల్గా చేసుకున్నాను నేను ఇక్కడ. ఇందులోకైతే టమాటోతో పాటుగా మనకి తామర గింజలు ఫుల్ మఖనా అయితే వాడుకున్నాను ఇందులోకి. మీరు కావాలనుకుంటే కొంచెం బంగాళదుంప క్యారెట్ని కూడా ఇందులోకి వేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈ మరి టేస్టీగా అయిపోయే ఈ రెసిపీని అయితే నేను పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నాన్ వెజ్ రెసిపీస్ ఏదైనా పర్వాలేదు, అలాగే వెజ్లో మాత్రం కుర్మాలు ఏదైనా బాగుంటాయి. అలాగే గుత్తి వంకాయ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఈరోజైతే ఇక్కడ నేను సింపుల్గా చేసుకునే bagara rice కోసం నేను రైస్ తీసుకున్నానండి. ఇక్కడ biryani రైసే తీసుకున్నాను. నేను ఇక్కడ నాలుగు కప్పుల వరకు తీసుకున్నాను రైస్. ఒక పది నిమిషాల క్రితమే నానబెట్టుకున్నాను. మిగిలిన ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఇంకొక టెన్ మినిట్స్ పడుతుంది కాబట్టి ఇరవై నిమిషాల పాటు రైస్ నానబెట్టుకున్నట్లుగా. ఇందులోకి వచ్చేసి ఫుల్ మఖనా ఒక కప్ వరకు తీసుకున్నానండి. అలాగే పుదీనా కొంచెం, నేనైతే పుదీనా అరకప్పు వరకు, అలాగే కొత్తిమీర ఒక పావు కప్పు తీసుకున్నాను. టమాటాలు వచ్చేసి రెండు తీసుకుంటున్నాను. ఉల్లిపాయ వచ్చేసి ఒకటి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్ల వరకు. దీంట్లోకి వచ్చేసి biryani ఆకు ఒక మూడు వరకు తీసుకున్నాను. అలాగే వీటిల్లోకి దాల్చిన చెక్క, లవంగ, స్టార్ ఫ్లవరు, అలాగే అనాస అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు రెండు తీసుకున్నాను. లవంగాయలు వచ్చేసి నాలుగైదు మాత్రమే తీసుకున్నానండి, ఎందుకంటే మరీ ఘాట్ ఎక్కువ అవుతుంది. మరి మిగిలిన ప్రాసెస్ చూ చెప్తున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నానండి. నేను ఆయిల్ పావు కప్పు వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత biryani ఆకు వేస్తున్నాను. అలాగే తీసుకున్న మసాలాలు ఇవన్నీ వేసేసుకుంటున్నాను. దాల్చిన చెక్క, లవంగ, స్టార్ ఫ్లవర్ అన్నీ థర్టీ సెకండ్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని ఇలాగే వేగనిస్తున్నానండి. ఈ ఫ్లేవర్స్ అంతా కూడా చక్కగా మనకి ఆయిల్లోకి దిగుతుంది. అలాగే ఉల్లిపాయలు తీసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు వేగాలి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అంతా కలర్ కొంచెం గోల్డెన్ కలర్కి మారుతుంది. మీకు రైస్లోకి అయితే ఇలా ఉల్లిపాయలంతా కలర్ మారే వరకు వేయించుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ ఫుల్ మఖనా అనేది నేను ఆయిల్లో ముందు వేయించట్లేదండి. ఆయిల్లో వేయించడం వలన క్రిస్పీగా అవుతుంది, మళ్ళీ మనకి రైస్లోనే ఉడుకుతుంది కాబట్టి మెత్తగా అయిపోతుంది. అందుకే నేను టమాటో కూడా వేసే తర్వాతే ఇక్కడ నేను ఫుల్ మఖనా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి వేగేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. అంతవరకు కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉండి కదిలిస్తూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను.
థర్టీ సెకండ్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలండి. ఈ పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేస్తున్నాను. టమాటో మెత్తబట్టడం కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇందులోనే పూల్ మఖనా కూడా వేసేస్తున్నాను. ఈ తామర గింజలు అండి మనకి రైస్లోకి మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేస్తున్నాను. విజిల్ లేకుండా పెట్టి రెండు మూడు నిమిషాల పాటు ఉంచుతున్నాను. రెండు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, టమాటో మెత్తగా అయిపోయింది. పూల్ మఖనా కూడా నేను వేసిన దానికన్నా కూడా సైజ్ తగ్గిపోయింది, చిన్నగా అయిపోయింది, చక్కగా వేగిపోయింది. మీకు ఇందులోకి కారం ఎలా సరిపోతుంది అనుకుంటున్నారా? మసాలా దినుసుల ఫ్లేవర్ సరిపోతుంది. ఇప్పుడైతే ఇక్కడ నేను ఒకటికి ఒకటిన్నర గ్లాసుల వాటర్ తీసుకున్నానండి. ఆరు గ్లాసుల వరకు తీసుకున్నాను. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో ఉంచి కొంచెం మరగనిస్తున్నాను. ఇక్కడ చూడండి, నీరంతా చక్కగా మారుతుంది. ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలాగే మరగనిస్తున్నాను. ఫ్లేవర్ అంతా కూడా వాటర్లోకి దిగాలి కదా. ఇక్కడైతే వాటర్ అంతా మరుగుతున్నప్పుడే నీళ్ళన్నీ వంపేసుకున్న రైస్ని ఇందులోకి వేసేస్తున్నాను. ఇందులోకి నీళ్లు ఉంచలేదండి, నీళ్లు ఉంచితే మరి కొలత తేడా వచ్చేస్తుంది. ఒకసారి ఉప్పు చూసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఉప్పు సరిపోతుంది అనుకుంటే మూత పెట్టేసి రెండు విజిల్స్ రానియొచ్చు. ఉప్పు నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. రెండు నిమిషాల పాటు ఇలా ఉంచిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ పెరుగు రైతా చేసుకోబోతున్నాను. ఇక్కడ పెరుగునైతే నేను రెండు కప్పుల వరకు తీసుకున్న పెరుగుని కొంచెం వాటర్ వేసేసి ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇందులోకి రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. అలాగే సన్నగా తురుము పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా ఇందులోకి వేసుకోవచ్చు. చూసారు కదా, ఇందులోకి కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి వేయించి పొడి చేసుకున్నానండి. ఇది రైతాలోకి వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే రైస్ ఉడుకుతుంది, తెలిసిపోతుంది కదా. ఇప్పుడు విజిల్ పెట్టేసి మూత పెట్టి రెండు విజిల్స్ రానిస్తున్నాను నేను ఇక్కడ.
రెండు విజిల్స్ రానిస్తున్నాను. ఆవిరంతా అయిపోయింది, మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, పొడి పొడిగా వచ్చేసింది రైస్ అంతా. ఫుల్ మఖనా మనకి తేలిగ్గా ఉంటుంది కాబట్టి ఒక సైడ్కి వెళ్ళిపోతుందండి. రైస్లో మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నేను ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, bagara rice పెరుగు రైతాతో రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా అయితే సర్వ్ చేసుకోండి. మీరు ఇందులోకైతే చికెన్ కర్రీ కానివ్వండి, chicken fry, non veg recipes ఏదైనా బాగుంటుంది. అలాగే ఆలు కుర్మా కానివ్వండి, టమాటో కుర్మా, దొండకాయ కుర్మా కానీ, గుత్తి వంకాయ కూర కానీ సూపర్ కాంబినేషన్ అనమాట ఇందులోకి. నేనైతే ఓన్లీ పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటున్నాను. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.